Welcome to New T V Telugu. Natural star Nani ఒకవైపు హీరోగా, మరోవైపు నిర్మాతగా వైవిధ్యమైన చిత్రాలు చేస్తూ ప్రేక్షకులని అలరిస్తున్న విషయం తెలిసిందే. ఆయన తాజాగా దసరా దర్శకుడు శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో పారడైజ్ అనే సినిమా చేస్తున్నారు. ఈ సినిమా ఫస్ట్ లుక్ చూసి ఫ్యాన్స్ భారీ అంచనాలు పెంచుకున్నారు. తాజాగా ఈ సినిమాకి సంబంధించిన ఆసక్తికర విషయం వెలుగులోకి వచ్చింది. రిటర్న్ ఆఫ్ the dragon సినిమాలో యువతరాన్ని ఆకట్టుకున్న అందాల నటి కయాదు లోహర్ ఇప్పుడు నాని చిత్రంలో ఛాన్స్ దక్కించుకుందని అంటున్నారు. ఈ సినిమా కోసం ఆమె ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇది విన్న నెటిజన్స్ కొందరు ఆమె తీసుకున్న నిర్ణయాన్ని ప్రశంసిస్తుంటే మరికొందరు మాత్రం విమర్శలు గుప్పిస్తున్నారు.
ఈ అస్సాం బ్యూటీ ఇప్పటికే కన్నడ, మలయాళ, మరాఠీ చిత్రాల్లో తన టాలెంట్ను నిరూపించుకున్నారు. తెలుగులో ఆమె నటించిన తొలి చిత్రం అల్లూరి ఆశించిన స్థాయిలో విజయం సాధించకపోయినా టాలీవుడ్ మాత్రం ఆమెకు అడపాదడపా అవకాశాలు వస్తూనే ఉన్నాయి. తెలుగులో విశ్వక్సేన్ హీరోగా రూపొందుతున్న ఫంకీలో కూడా ఛాన్స్ దక్కించుకుంది. ఇక నాని శ్రీకాంత్ ఓదెల కాంబినేషన్లో రూపొందుతున్న ప్యారడైజ్ చిత్రంలో వేశ్య పాత్ర పోషిస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. చిత్రంలో ఈ భామ వేశ్య పాత్ర పోషిస్తుందని, ఇందులో స్కిన్ షోతో పాటు బోల్డ్గా కనిపించాల్సి ఉంటుందట. అయినా కూడా ఇష్టపడి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని అంటున్నారు. ఆమె పాత్ర సినిమాకే హైలైట్ గా నిలుస్తుందని టాక్. ఇక ఇప్పటికే ఈ భామ సెట్లో అడుగు పెట్టిందని, పలు కీలక సన్నివేశాలు కూడా చిత్రీకరిస్తున్నారని సమాచారం. అయితే కయాదు లోహర్ చేస్తున్న ఈ రిస్క్ ని కొందరు అభినందిస్తుండగా మరికొందరు విమర్శిస్తున్నారు. ఇక ప్యారడైజ్ విషయానికి వస్తే వచ్చే ఏడాది మార్చి ఇరవై ఆరున చిత్రం విడుదల కానుంది. ఈ సినిమాకి అనిరుద్ రవిచందర్ సంగీతం అందిస్తున్నాడు.